జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
సీఎం సహాయనిధి మరియు ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి ద్వారా మంజూరైన యాభై లక్షల ఐదు వేల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. బీర్పూర్ మండల కేంద్రానికి చెందిన ఇరవై మంది లబ్ధిదారులకు సీఎం సహాయనిధి ద్వారా మంజూరైన ఆరు లక్షల రూపాయలను మరియు యాభై మంది ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన యాభై లక్షల ఐదు వేల రూపాయల విలువగల చెక్కులను బీర్పూర్ మండల రైతు వేదికలో బుధవారం మధ్యాహ్నం ఒకటి గంటలకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రోళ్లవాగు ప్రాజెక్టు పూర్తిగా నిరంతరం కృషి చేస్తానని, అటవీ పర్యావరణ అనుమతుల విషయంలో ఆలస్యం కారణంగా రాష్ట్ర కేంద్ర స్థాయి ఉన్నత స్థాయి అటవీ అధికారులు సువర్ణ త్రినాథరావు దృష్టికి విషయాన్ని తీసుకువెళ్లడం జరిగిందని అన్నారు. ఎంపీ అరవింద్ దృష్టికి విషయాన్ని తీసుకురాగా ఆయన సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఇరిగేషన్ డిఈఈ రాష్ట్ర ప్రభుత్వ పర్యావరణ సెక్రటరీ రవినాయకుని కలిశారని, త్వరలో స్పష్టత వస్తుందని అన్నారు. కనీసం పరిజ్ఞానం లేకుండా కొందరు కావాలని రోడ్లవాగు ప్రాజెక్టుపై రాజకీయం చేస్తున్నారని, రోడ్లవాగు పూర్తి కోసం రైతులకు న్యాయం కోసం కృషి చేస్తామని ప్రజలు గమనించాలని కోరారు. ప్రజల సహకారం అవసరం. పక్కా ప్రణాళికతో భవిష్యత్తు అవసరాలను ఆలోచన చేసి పట్టణాభివృద్ధి చేస్తా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల పట్టణ ఇరవై వార్డులో పదిహేను లక్షలతో సీసీ రోడ్ల డ్రైనేజీ అభివృద్ధి పనులను బుధవారం ఉదయం పదకొండు గంటలకు భూమి పూజ చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ జగిత్యాల పట్టణ అభివృద్ధి నిరంతరం ప్రక్రియ అని, యావరోడ్డు వెయ్యి మీటర్లు వెడల్పుతో పాటు అండర్ డ్రైనేజీ గొల్లపల్లి రోడ్డు వెడల్పు చేస్తున్నాం. పట్టణంలో మౌలిక సదుపాయాలు కల్పన కృషి చేయడం జరిగిందని అన్నారు. జగిత్యాల పట్టణ అభివృద్ధిలో అందరూ ప్రజాప్రతినిధుల పాత్ర ఉందని, పట్టణాభివృద్ధికి ప్రజల సహకారం అవసరమని అన్నారు. పక్కా ప్రణాళికతో భవిష్యత్తు అవసరాలను ఆలోచన చేసి పట్టణాభివృద్ధి చేస్తానని అన్నారు. యావరోడ్డు వెడల్పు కోసం కట్టుబడి ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిధులు మంజూరుకు హామీ ఇచ్చారని తెలిపారు. పట్టణంలో అభివృద్ధి పనుల విషయంలో నాణ్యత పాటించాలని, అధికారులే బాధ్యత వహించాల్సి ఉందని అన్నారు. యావరోడ్డు డ్రైనేజీ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమం మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, మాజీ కౌన్సిలర్ హనుమల కృష్ణారి, అడవల లక్ష్మణ్, బాలశంకర్, చిట్పల్లి సుధాకర్, క్యాదాసు నాగయ్య, మహేందర్, ఏఈ అనిల్, గిరి, శరత్, ప్రభాత్, రాజు, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జగిత్యాల పట్టణంలో ఇరవై వార్డులో సీసీ రోడ్ భూమి పూజకు వచ్చిన సందర్భంలో మమ్మల్ని పూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. జగిత్యాల పట్టణ ప్రజలు అభివృద్ధి అంటే సిమెంట్ రోడ్ వేసిపోవుడు కాదు, డాంబర్ రోడ్ వేసిపోవుడు కాదు. అభివృద్ధి అనేది అన్ని రంగాల్లో ఉన్నప్పుడే అది అభివృద్ధి అంటారు. పట్టణానికి
మంత్రి జీవన్ రెడ్డి కృషితో దశాబ్ద కల సాకారమైంది. జగన్నాథ్పూర్ బోర్నపల్లి మధ్య వంతెన నిర్మాణానికి రూపాయలు సెవెంటీన్ పాయింట్ ఫైవ్ జీరో కోట్లు మంజూరుకు జీవన్ రెడ్డి కృషి. సాంప్రదాయ ఆదివాసీ డప్పు చప్పులతో మాజీ మంత్రి జీవన్ రెడ్డికి జగన్నాథ్పూర్ ప్రజల కృతజ్ఞతలు తెలిపారు. సాంప్రదాయ డప్పు చప్పులతో జగిత్యాల పట్టణంలోని పోలీస్ స్టేషన్ నుండి ఇందిరాభవన్ వరకు ర్యాలీ నిర్వహించి జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్ వరకు బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు చేరుకొని దశాబ్దాల వంతెన కల సాకారం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపి మాజీ మంత్రి జీవన్ రెడ్డికి పుష్పగుచ్చం అందించి శాలువతో సన్మానించారు. అలాగే గిరిజనులను సన్మానించిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి. రాయికల్ మండలం జగన్నాథ్పూర్ బోర్నపల్లి గ్రామాల మధ్య వంతెన నిర్మాణానికి మాజీ మంత్రి జీవన్ రెడ్డి చొరవ చూపి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి లక్ష్మణ్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లి నిధులు మంజూరు చేయడంపై జగన్నాథ్పూర్ గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
మరి జగన్నాథ్పూర్ వాస్తవ్యుల దశాబ్దాల కల నెరవేరే నెరవేరాలి. మరి నెరవేరటానికి ఏదైతే వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావటం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వారు బాధ్యతలు చేపట్టడంతో నేను చెప్పంటుంది. ఈ జగన్నాథ్పూర్ బోర్నపల్లి మధ్య వంతెన నిర్మాణంతో ఏదైతుందో ఇటు జగన్నాథ్పూర్ ఆదివాసీల సమస్య తీరడంతో పాటుగా బోర్నపల్లి వాస్తవ్యులు కూడా మరి సౌకర్యం ఏర్పడుతుంది అనేటువంటి ఒక భావనను నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళటం, మరి అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో తక్షణమే స్పందించి దానికి కావాల్సిన ఒక అంచనాలు రూపొందింప చేయబడే విధంగా దానికి ఏది.
వారి ఇందిరమ్మ ఇండ్ల పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం అర్హులైన వారి ఇందిరమ్మ ఇండ్ల పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ బుధవారం మధ్యాహ్నం ఒకటి గంటలకు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో అర్హులైన వారి ఇందిరమ్మ ఇండ్ల పనులను వేగవంతంగా బేస్మెంట్ లెవెల్ చేసుకోవాలని అధికారులకు ఆదేశించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. కలెక్టర్ వెంట జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్, కొడిమ్యాల మండల ఎంపీడీఓ స్వరూప, ఎంఆర్ఓ కిరణ్ కుమార్, సంబంధిత అధికారులు ఉన్నారు.
సర్వీసులు ఉచిత శిక్షణ కొరకు దరఖాస్తుల ఆహ్వానం కరపత్రాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద విద్యార్థులకు ఎస్సీ స్టడీ సర్కిల్ వారి ఆధ్వర్యంలో సివిల్ సర్వీసులో ఉచిత శిక్షణకు సంబంధించిన కరపత్రాన్ని జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బుధవారం సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆవిష్కరించారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో జిల్లా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి అధికారి రాజ్కుమార్ కాంబ్లేతో పాటు స్టడీ సర్కిల్ జిల్లా శాఖ డైరెక్టర్ జి నరేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి సంస్థ అధ్యయన కేంద్రం బంజారా హిల్స్ కేబీఆర్ పార్క్ ఎదురుగా హైదరాబాద్ నందు Union Public Service Commission Civil Service Aptitude Test రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ప్రవేశానికి సంబంధించి నిర్వహించే ప్రిలిమినరీ పరీక్షలకు చెందిన నిరుద్యోగులైన అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ వర్గాల వారు ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ ఉత్తీర్ణులై వార్షిక ఆదాయం మూడు లక్షలకు మించకుండా ఉన్నటువంటి వారు ఆన్లైన్ ద్వారా జూలై ఏడు వరకు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరారు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు జూలై పదమూడున ఎంపిక పరీక్ష నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రవేశ పరీక్షలో పొందిన మెరిట్ ఆధారంగా అర్హులైన అభ్యర్థులకు ప్రవేశం కల్పించి ఎస్సీ స్టడీ సర్కిల్ బంజారా హిల్స్ హైదరాబాద్లో సివిల్ సర్వీస్ ప్రిలిమినరీ పరీక్షకు పది నెలల పాటు ఉచిత వసతి భోజనంతో కూడిన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కావున అర్హులైన జిల్లా అభ్యర్థులు రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ సత్యప్రసాద్ ఈ సందర్భంగా కోరారు.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.